నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున విషయం ఏంటంటే, మంచిగా ఒక పని జరుగుతుంది మీకు. ఆ పని అనేది సడన్గా ఆగిపోయింది. ఇది అనుకోకుండా జరిగిన విషయం కాదండి. నడుస్తూ ఉన్న ఆ పని అనేది ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయిందో కూడా మీకు తెలియదు. ఆటంకం వచ్చింది, చేస్తున్న పని అనేది ముందుకు సాగటం లేదు. ఇక అంతా బాగానే ఉందనుకున్న సమయంలో ఏదో ఒక అనారోగ్య సమస్యలు వచ్చి కుటుంబాన్ని పట్టి పీడిస్తున్నాయి. అప్పటికప్పుడు కారణం లేకుండా కుటుంబ సభ్యుల మధ్యన గొడవలు అవుతున్నాయి. సంబంధం లేని విషయాల్లో గొడవలు పెట్టుకుంటున్నారు. లాభాలు నడుస్తున్న వ్యాపారం అనేది అకస్మాత్తుగా మూతపడిపోవడము, అలానే అనుకున్న పని అనేది ఆగిపోవడము, ఇంకా చెప్పాలంటే రావాల్సిన డబ్బులు రేపిస్తాం మాపిస్తామని చెబుతూ ఇలా ఆరు నెలలు గడిచిపోవడము, రావాల్సిన డబ్బులు కూడా సరిగ్గా రాకపోవడం, ఈ విధంగా మీకు జరుగుతుందా? ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేసుకోండి. ఇంకా నువ్వు వచ్చే ధన రాబడి తగ్గిపోవడము, అది సడన్గా ఆగిపోవడము, మీరు అనుకున్నంత డబ్బును సంపాదించలేకపోవడం. అంటే వంద రూపాయలు మీరు కష్టపడుతున్నారు, యాభై రూపాయలు కూడా మీకు రావటం లేదు. అప్పుడు ఈ ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేసుకోండి, మీకు డబ్బు వస్తుంది. అనవసరమైన ఖర్చులకు మీరు డబ్బులు పెట్టేస్తున్నారు, తెలియకుండానే పెట్టేస్తున్నారు. అప్పుడు కూడా మీరు చేసుకోవచ్చు. సంపాదిస్తున్న డబ్బు మీ ఇంటి అవసరాలకు మీకు సరిగ్గా సరిపోకపోవడం, అంటే మీరు ఒక వంద రూపాయలు సంపాదిస్తున్నారు కానీ ఎక్కువగా ఒక నూట యాభై రూపాయలు ఖర్చు అవుతుంది. అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు కూడా చేసుకోవచ్చండి. అధిక ధనం సంపాదించడానికి కూడా చేసుకోవచ్చు. ఇక ఈ పరిహారాన్ని అయితే ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. కానీ మీరు ఆడవారు నెలసరి సమయంలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి, పొరపాటును కూడా చేయొద్దండి. ఇక ఈ పరిహారానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇక్కడ చెప్తానండి. ఈ పరిహారానికి మనకు ఒక మట్టి ప్రమిది కానీ, లేదంటే గోధుమ పిండితో చేసిన ఇలాంటి ప్రమిది కానీ, ఈ రెండిట్లో ఏదో ఒకటి తీసుకోండి. మీకు ఏది అవైలబుల్గా ఉందో దాన్ని తీసుకోండి. ఇక మీరు నువ్వుల నూనె కానీ ఆవ నూనె కానీ తీసుకోండి, ఏదైనా ఒకటి తీసుకోండి. ఇక ఒక నల్లటి ఒత్తి కూడా తీసుకోండి. ఈ పరిహారాన్ని ప్రతి శనివారం కూడా చేయవలసి ఉంటుంది. అన్ని వివరాలు కూడా చెప్తానండి. ఇంకా ఇప్పటివరకు లైక్ ఇవ్వని వారు ఎవరైనా ఉంటే లైక్ ఇవ్వండి. కష్టాల్లో ఉన్నవారికి మీ వంతు సహాయంగా ఈ చిన్న చిన్న పరి పరిహారాలను వారికి ప్రయత్నపూర్వకంగా చేయమని చెప్పండి. నమ్మి చేస్తే ఖచ్చితంగా మార్గాలు తెలుస్తాయండి. ఇక సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మీకు నోటిఫికేషన్ వచ్చేలా ఆల్ అనే ఆప్షన్ని తప్పకుండా ఆన్ చేసి పెట్టుకోండి. ఇక మనం పరిహారం మాటకి వెళదాము. ఈ పరిహారాన్ని మీరు శనివారం రోజున సాయంత్రం సూర్యాస్తమయం అంటే ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య ప్రాంతంలో చేసుకోవాలి. కొంతమందికి సూర్యుడు ఐదు గంటల నలభై ఐదు నిమిషాల కల్లా సూర్యుడు అస్తమించే సమయం వస్తుందండి. అప్పుడు కూడా అంటే సూర్యుడు అస్తమించే సమయం నుంచి ఏడు గంటల సమయం మధ్య ప్రాంతంలోని ఈ పరిహారాన్ని చేసుకోవాలి. అర్థమైంది అనుకుంటున్నాను మీకు. ఇక మీరు శనివారం రోజున సాయంత్రం స్నానం చేయగలిగితే స్నానం చేసి పరిహారాన్ని చేయండి. లేదంటే కాళ్ళు చేతుల మొహం శుభ్రంగా కడుక్కున్న తర్వాత చేయండి. స్నానం చేస్తే ఎలాంటి ఇబ్బంది లేదండి. ఒకవేళ స్నానం చేయకపోతే ఖచ్చితంగా కాళ్ళు చేతులు మొహం కడుక్కొని ఈ పరిహారాన్ని చేయాలి. మీరు ముందుగా మీరు ఇలాంటి మట్టి ప్రమిది కానీ గోధుమ పిండితో తయారు చేసిన ప్రమిది కానీ తీసుకోండి.
ఈ గోధుమ పిండిలో కాస్త నీళ్లు పోసి, అంటే ఒక ప్రమిదకు తగ్గట్టుగా గోధుమ పిండి తీసుకుని దాంట్లో నీళ్లు పోసి పిండి ముద్దగా తయారు చేసి ప్రమిద తయారు చేసుకోండి. మళ్ళీ ఎలా తయారు చేయాలని అడుగుతారేమోనండి, అందుకే చెప్తున్నాను. ఇక్కడ నేను మట్టి ప్రమిదలోనే చూపిస్తున్నానండి ఈ పరిహారాన్ని. మీరు ఏదైతే తీసుకుంటారో ఆ ప్రమిదలో నూనె పోయండి. ఆవాల నూనె కానీ నువ్వుల నూనె కానీ ఏదైతే మీ దగ్గర ఉందో దాన్ని పోయండి. తర్వాత ఒకే ఒక్క నల్లటి ఒత్తి తీసుకోండి. నల్లటి ఒత్తులని అడిగితే పూజా షాప్లో వాళ్ళు ఇస్తారండి. ఇలాంటి వాటిని ఉపయోగించుకోవచ్చు. లేదంటే నల్లటి తాడు అనేది తీసుకోండి. ఇక్కడ నేను రెండు తాళ్ళు చూపిస్తున్నానండి. మనం పిల్లలకి మొలతాడుగా కడుతూ ఉంటాం కదండి, దిష్టి కోసము ఇంకా కొన్ని విషయాల మీద మనం కడుతూ ఉంటాము. ఇది వచ్చి నైలాన్ తాడండి. ఈ నలుపు రంగు తాడు నైలాన్ తాడు, ఇది కాటన్ తాడండి. మనం ఈ విషయంలో మాత్రం నైలాన్ తాడు మాత్రం వాడకూడదు. కాటన్ తాడుతో ఉన్నవి మనకు షాప్స్లో దొరుకుతాయి అండి. దీన్ని మాత్రం మనం ఒక ఒత్తిగా ఉపయోగించుకోవాలి. అంటే ఈ నల్లటి ఒత్తులు మీకు దొరికితే వీటిని యాజ్టీజ్గా పరిహారానికి వాడుకోవచ్చు. లేని వాళ్ళు ఈ నలుపు రంగు కాటన్ దారాన్ని ఒక ఒత్తిగా కట్ చేసి వాడుకోవాలండి. లేదంటే ఈ కాటన్ ఒత్తినైనా సరే మనం పెట్టుకుని వాడుకోవచ్చు అనమాట. కేవలం ఒక్క ఒత్తి మాత్రమే పెట్టాలి ఈ ప్రమిదిలో. నూనె పోసిన తర్వాత ఈ ఒత్తిని పెట్టండి. ఒక్కొక్క ప్రయోగాలకు ఒక్కొక్క విధంగా ఉంటుందండి. ఈ తాంత్రిక ఉపయోగాల విషయంలో ఎప్పుడైనా సరే విధానాన్ని జాగ్రత్తగా అనుసరించాలండి. ఇలా ఏకవత్తి వేయండి. వేసి వెలిగించే ముందు మీరు ఒకటి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, దీనిని మీ ఇంటి పడమర దిక్కులో తలుపు ఉంటే ఆ గుమ్మానికి బయట వైపున పెట్టండి. ఒకవేళ ఆ పడమర వైపు తలుపు లేదనుకోండి, అప్పుడు మీరు ఇంటి లోపల పడమర దిక్కున పెట్టి ఈ ఒత్తి పడమర వైపున చూస్తున్నట్టుగా పెట్టాలి. బయట పెట్టినప్పుడు ఏదైనా దీపం కొండెక్కుతుందని మీకు అనిపిస్తే గ్లాస్ లాంటిది ఏదైనా అడ్డుగా పెట్టి కొండెక్కకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. దీన్ని వెలిగించాలి. ఇక్కడ నేను వెలిగించి చూపించటం లేదండి. కారణం ఏంటంటే ఇలాంటి పరిహారాల విషయాల్లో ఖచ్చితంగా సమయాన్ని, రోజుని, పదార్థాన్ని అలా వాడితేనే మనకు ఫలితం వస్తుందండి. అంతేకాని అటు ఇటు మార్చి మనం ఇలాంటి పరిహారాలు చేస్తే అంత మంచిది కాదనమాట. నేను ఈ పరిహారాన్ని చేసి మీకు చూపించే సమయము, రోజు, టైం కూడా డిఫరెంట్ కాబట్టి నేను వెలిగించకుండానే పరిహారాన్ని చూపిస్తున్నాను. అర్థం చేసుకోండి. అడుగుతారేమో చెప్తున్నాను. ఇలా కొందరు అడిగిన వారు కూడా ఉన్నారండి మిగతా పరిహారాల విషయాల్లో. ఇక ముందు మీరు దీపారాధన చేయడానికి ముందు నమస్కారం చేసుకుని వెలిగించండి. వెలిగించిన తర్వాత మళ్ళీ నమస్కారం చేసుకుని మీ సమస్యలన్నీ తొలగిపోవాలని బలంగా మనసులో తీరిపోతాయని అనుకోండి. ఇక ఈ ప్రమితిని అలానే ఆ రోజునంతా కూడా ఆ గుమ్మం దగ్గరికి కానీ ఎక్కడైతే పెట్టారో పడమర వైపు పెట్టారు కదండి, అక్కడే ఉంచేసేయండి. ఇక రెండవ రోజున ఈ ప్రమిదిని మట్టిలో పెట్టేయాలి. మీ ఇంట్లో ఉన్న పూల కుండీలో ఉన్న మట్టి తీసి కాస్త మట్టిలో పెట్టేయండి. లేదంటే పెరటి ఉంటే అక్కడ చెట్ల మధ్యలో కాస్త గొయ్యి తవ్వి మట్టిలో పెట్టేసేయండి. ఇలా మీరు మట్టి ప్రమిదలో చేసినా లేదంటే పిండి ప్రమిదలో చేసినా కానీ చెప్పిన విధంగానే మీరు గొయ్యి తీసి పెట్టేయాలి. ఇలా ఎన్ని వారాల పాటు చేయాలంటే ఏడు శనివారాలు చేయాలండి. ప్రతి శనివారం శనివారం చేయాలన్నమాట. ఆ విధంగా ఏడు శనివారాలు చేయాలి. మధ్యలో నెలసరి వచ్చినప్పుడు ఆపేసేయండి. మళ్ళీ నెక్స్ట్ శనివారం రోజున చేయండి. ఇలా మీరు ఏడు వారాలు చేయాలి. ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చండి. ఈ విధంగా వెలిగించడం వల్ల మీ మీద మీ జీవితంలో ప్రభావం చూపిస్తున్న రాహు చేత మీరు ఇబ్బంది పడుతున్నా, అలానే శనిగ్రహ ప్రభావంతో ఇబ్బంది పడుతున్న, కనుదిష్టి, నరదిష్టి, జనఘోషలతో ఇబ్బంది ఏదైతే ఉందో ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయండి. మీకున్న అడ్డంకులు తొలగి మీ పనులు పూర్తవుతాయి. ఇది చాలా తేలికైన అద్భుతమైన తంత్ర పరిహారం అండి. మనం విశ్వసించే నమ్మకంతో చేస్తే మీకైనా నాకైనా ఎవరికైనా సరే ఫలితం వచ్చి తీరుతుందండి. నమ్మకం లేనప్పుడు ఏదో అనుకుంటాము, ఏదో అనుకోవడం వల్ల ఫలితం కూడా రాకుండా ఉంటుంది. అలానే డబ్బుకు సంబంధించి మిగతా ఏదైనా ఆటంకాలకు సంబంధించి ఏ ఇబ్బంది అయినా సరే తొలగిపోతుందండి. ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఈ రకంగా ఎవరైతే ఈ సమస్యలతో బాధపడుతున్నారో తప్పకుండా చేసుకోండి. మీకు ఆ భగవంతుని అనుగ్రహంతో మీకున్న సమస్యలన్నీ తీరిపోవాలని ఆశిస్తున్నాను. మీలా సమస్యలు ఉన్న వారికి ఈ వీడియో చేరేలా షేర్ అండ్ లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇప్పుడు చెప్పిన విధంగా విధి విధానంగా చేసి పాటించండి. చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పునైతే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు ఉంటానండి.